విద్యుత్ ఛార్జీల మోతపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట. ఛార్జీల పెంపునకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఈదరపల్లి విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రబాబు మోసాలను వెలుగెత్తాలని అమలాపురంలో వైఎస్ఆర్సీపీ నేతలు పిలుపునిచ్చారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ప్రజలపై పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు భారం మోపిందని నేతలు అన్నారు. ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయెల్, మాజీ ఎంపీ చింతా అనురాధ, అమలాపురం అల్లవరం ఎంపీపీలు, జడ్పీటీసీలు, నేతలు, కార్యకర్తలు మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటి వద్ద కరెంట్ ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట పోస్టర్ను ఆవిష్కరించారు.
మా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు మా మాజీ మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారి ఇంటిలో రైతుల తరఫున అలాగే ప్రజల తరఫున కూటమి ప్రభుత్వం వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ కరెంటు ఛార్జీలు ఒకట వాళ్ళు ప్రామిస్ చేసినటువంటి సూపర్ సిక్సే కాకుండా ఎటువంటి ప్రామిస్లు కూడా వాళ్ళు ఇప్పటివరకు నెరవేర్చలేదు. అలాగే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యిందో టూ థౌజండ్ నైన్టీన్లో అప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఛార్జీలు ఏంటి, లేకపోతే హౌసింగ్ ఏంటి, లేకపోతే వివిధ వివిధ అంశాల మీద ఆయన మీటింగ్లు పెట్టడం, మాట్లాడడం జరిగింది. ప్రత్యేకించి కరెంటు గురించి చెప్పాలంటే మేము ప్రభుత్వం ఏర్పరచ ఏర్పరిస్తే కరెంట్ ఛార్జీలు పెంచము, తగ్గిస్తాము, మీ మార్క్ ఇది, మా మార్క్ ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన మార్క్ ఏంటో ప్రజలు అనేవాళ్ళు గుర్తించలేకపోయారు అనేది ఈరోజు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలకి మాట ఇవ్వడమే కాదు, ఆ మాట నిలబెట్టుకోవాలనేది వాళ్ళు తెలుసు, ఈ కూటమి ప్రభుత్వానికి తెలవాలని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం అనేది మేము సమర్పించడం జరుగుతుంది.
వారు ఏదైతే ఎలక్షన్లో ఎన్నికల ప్రచారంలో వివిధ చోట్ల అనేక చోట్ల మా ప్రభుత్వం వస్తే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమని, వీలుంటే ఛార్జీలు మేము తగ్గిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి నాయకులు అనేక సందర్భాల్లో ప్రగల ప్రగల్భాలు చేయడం జరిగింది. ఊరువాడ ఊదరగొట్టడం జరిగింది. తీరా ప్రజలను మోసం చేస్తూ వారు ఇచ్చినటువంటి హామీలను తొంగలో తొక్కి ప్రజలు వారు ఇచ్చినటువంటి హామీలకి మోసపోయి ఓట్లేసి నెగ్గించిన తర్వాత ఈ నెగ్గించిన ఆరు నెలల్లో ఇప్పటి వరకు సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడేటట్టు ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి దీని మీద నిరసనగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఏడో తారీఖున అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, శాసనసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు వివిధ కేడర్తో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఇరవై ఏడవ తారీఖున రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ, అలాగే రైతాంగానికి సంబంధించినటువంటి వారు డొమెస్టిక్గా మరి విద్యుత్ ఛార్జీలు భరించలేనంత స్థాయికి మరి తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని మనం ఎండగడుతూ, ఇది ఆరంభం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. రాబోయే కాలంలో మరి సెకీ ఒప్పందాలతో వచ్చినటువంటి కరెంట్ ఛార్జీలు, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ కరెంటు ప్రవహిస్తే ఎంత డబ్బు ప్రజాధనం వృధా అయిపోతుందన్నది మనం ప్రజలకి విడమర్చి చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే మరి ఇప్పటికే కరెంట్ ఛార్జీల కోసం అటు రైతాంగం కానీ, మరి అక్వా ఫార్మ్ కానీ, అలాగే ఏ ఇండస్ట్రీ పెట్టుకున్నా కూడా వాళ్ళకి వాళ్ళకి వచ్చే సంపద మాత్రం ఏం లేదు, కానీ ఖర్చు మాత్రం లక్షల్లోనూ వేలల్లోనూ కరెంటు బిల్లులు వస్తున్నాయనే విషయం ప్రజలందరి మనసులోనూ ఉన్నది.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ప్రతి నియోజకవర్గంలోని మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గంలోని విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, నాణ్యమైన విద్యుత్తుని ఇస్తాం, కరెంటు బిల్లులు పెంచమని ప్రతి మీటింగ్లోని వాళ్ళు ఊకదంపుడు ప్రస ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చేపాటికి సుమారు ఏడు నెలలు పై పైబడింది. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ ఊసు లేకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరిచే విధంగా చేస్తున్నారు. అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసమే ఈ నెల ఇరవై ఏడో తారీఖున భారీగా అమలాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి నిరసన కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.